హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ TRISAKTI పూజా మందిర్, తిరుపతి దగ్గర, Renigunta, Andhra Pradesh.
D N A astrology WhatsApp group సభ్యులకు నమస్కారములు. ఈరోజు మిథున లగ్నానికి మీనభావము ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అన్న అంశాలను చూడబోతున్నాం. మీనం అనే ఇల్లు మన లగ్నం నుండి ఏ భావంగా వస్తుందో ఆ భావానికి సంబంధించిన మనకు ఏర్పడే అంటే కలిగే ఫలితాలు, ప్రభావాలు, సంబంధాలు ఏవేవిగా ఉంటాయో అన్న విషయాల్ని ఒక్కొక్క లగ్నం ప్రకారం మనము చూస్తూ ఉన్నామండి. అయితే ఈరోజు ముఖ్యంగా మనం నేర్చుకోబోయేది మిథున లగ్నానికి మీన భావానికి ఉన్నటువంటి సంబంధం. ఈ మిథున లగ్నము కాలపురుషునికి మూడవ భావం అండి. మీనం గురించి ఇంతకు మునుపు క్లాసులోనే తెలుసుకున్నారు. ముఖ్యంగా మీనభావము కాలపురుషునికి పన్నెండవ భావం. ఇది వ్యయాన్ని చెప్పే భావమని, ఖర్చులను గురించి సూచించే భావమని, ఒక విషయాన్ని వ్యయం చేయటం కానీ ఒక విషయాన్ని వృధా చేయటం కానీ వాటిని గురించి చెప్పే భావమే మీనమండి. ఎందుకంటే మీనం అనే ఇల్లు కాలపురుషునికి పన్నెండవ భావం. ఇది వైద్యాన్ని గురించి చెప్పే భావం కూడా. వైద్య ఖర్చులను గురించి చెప్పేది కూడాను మీనభావమే. అలాగే నైట్ షిఫ్ట్ అంటే రాత్రి సమయంలో చేసే పని, దీన్ని చెప్పే భావం కూడాను పన్నెండవ భావం. కాలపురుషునికి మీనం పన్నెండవ భావంగా ఉండటం వలన నైట్ షిఫ్ట్ అనే రాత్రి సమయాలలో చేసే డ్యూటీని చెప్పే భావంగా మీనం చెప్పబడుతుంది. ఇతర దేశాల్లో నివాసం గురించి చెప్పే భావము మీనం.
అయన శయన భోగాన్ని గురించి చెప్పే భావము మీనం. మన యొక్క అంతరంగాన్ని గురించి చెప్పే భావం కూడా మీనమే. ఇన్ని విషయాల్ని తనలో ఉంచుకుని ఉన్నటువంటి ఈ మీనము మిథున లగ్నానికి చెందినటువంటి వారికి పదవ భావంగా వస్తూ ఉందండి. మీన లగ్నం కారణంగా ఇతర దేశాల్లో ఉండే అవకాశాలు కానీ, అలాగే సముద్రాలను దాటి వెళ్ళే అవకాశాలు కానీ, వృత్తిలో అవకాశాలు కానీ, ఉద్యోగ అవస అవకాశాలు కానీ ఒకరికి ప్రాప్తిస్తూ ఉన్నాయి. మీనలగ్నం అనేది పదవ భావంగా మిథున లగ్నం వారికి రావటం వలన ఒకరికి వైద్యానికి సంబంధించినటువంటి జ్ఞానం కానీ, వైద్యానికి సంబంధించిన సమాచారాలు కానీ, వైద్యులకు సంబంధించినటువంటి సమాచారాలు కానీ, వైద్య వృత్తికి సంబంధించిన సమాచారాలు కానీ ప్రాప్తిస్తున్నాయి. అంటే ఏ ఏ హాస్పిటల్లో ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు అన్న సమాచారాలు, ఏ ఏ వైద్య విధానాలతో ఏ ఏ వ్యాధులకు నయం చేసే పద్ధతులు ఉన్నాయి అనే విషయాలు, వైద్యంలో వీరు సరైన వైద్యులా, వారు సరైన వైద్యులా, లేకపోతే ఈ విధంగా వైద్యుల గురించి అవగాహన కానీ, వైద్య విధానం గురించి అవగాహన కానీ, ఎవరు ఈ ఏరియాలో అంటే మనకు సంబంధించిన ఏరియాలో గొప్ప నిపుణత కలిగినటువంటి వారు అన్న విషయాలను కూడాను తెలుసుకోవచ్చు. అలాగే వైద్యం గురించి అవగాహన, వీటన్నిటినీ ఒక సమాచారంగా ఇస్తూ ఉండే భావమే మీనమండి. మీనం అనే భావాన్ని ఈ విధంగా కనెక్ట్ అవ్వటం వలన డిఫాల్ట్గానే ఒకరికి వైద్యానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ లభిస్తూనే ఉంటుందండి. అలాగే ఇతర దేశాలకు సంబంధించినటువంటి అవకాశాలు కూడా కలుగుతూనే ఉంటాయి. మీనం అనేది రహస్య సంబంధ ఇల్లు అండి. ఎందుకంటే మీనభావము కాలపురుషునికి ఇంతకుముందు నేను చెప్పినట్లే పన్నెండవ ఇల్లుగా రావటం వలన మీనము అనే భావము రహస్య పరిశోధనను తెలుపుతుంది అని కూడా చెప్పొచ్చు. కనుక మీనం అనే భావానికి సంబంధించిన సంబంధపడడం వల్ల, అంటే మీనము అనే భావానికి ఇదంతా కూడాను సంబంధపడటం వలన ముఖ్యంగా వైద్యం కానీ, వైద్యులు కానీ, వైద్య విధానానికి సంబంధించినటువంటి ఇది ఇవన్నీ కూడాను మనం చూడొచ్చు. అలాగే వీటికి సంబంధించిన వివరణ కానీ, వీటికి సంబంధించినటువంటి జ్ఞానం కానీ, ఈ మూడింటికి సంబంధించి సమాచార విషయాలను ఇవన్నీ కూడాను ఒక మనిషి ప్రాప్తింపజేసుకుంటూ ఉన్నారు. అంటే ప్రాప్తించబడుతుంది ఒక మనిషికి అని అర్థం. దీని ద్వారా వారికి ఏమి లాభాలు ఉంటాయి? ఇన్నన్ని కాదండి, చాలా లాభాలు ఉంటాయి. ఒక వ్యాధి అనేది వస్తే అది చిన్నదో పెద్దదో, లేదా ఒక యాక్సిడెంట్ అనేది ఒకటి జరిగిపోతే అది చిన్నదో పెద్దదో అవసరానికి మనము వెంటనే వెళ్ళవలసిన స్థానము హాస్పిటలే కదండి. దాని కొరకు మనం ఖర్చు పెట్టే డబ్బు జీవితకాలం కొంచెం కొంచెం కొంచెంగా కష్టపడి సంపాదించి చేర్చి పెట్టుకున్నదే కదా. మనం ఎలాగైతే చుక్కలు చుక్కలుగా సేకరించినటువంటి నీరు అంటారు కదా, అందులో సగం ఇలాంటి వైద్య ఖర్చులకే నయం, ముఖ్యంగా నయం చేసుకోవడానికి వ్యయమైపోతే అప్పుడు దానికి సంబంధించిన సరైన సమాచారము, సరైన అవగాహన, సరైన వివరణ, సరైనటువంటి జ్ఞానము లభించేటప్పుడు ఏ విభాగములో ఎక్కడ మెడికల్ ఇన్సూరెన్స్ ఈజీగా దొరుకుతుంది,
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ఎక్కడ మెడికల్ క్లెయిమ్ ఈజీగా మనకి దొరుకుతుంది, మెడిసిన్ సంబంధించిన విషయాలకు ఉపయోగపడే ముఖ్యంగా ఫౌండేషన్ ఏమిటి, ఎక్కడ మెడిసిన్ బిల్స్ తక్కువ ధరకి దొరుకుతాయి, ఇలాగా మందులు, వైద్యం గురించి, వైద్యుల గురించి, వైద్యశాలల గురించి, ఈ నాలుగింటిని వాటి యొక్క పరిణామాలు పరిమాణాల గురించి దానికి సంబంధించినటువంటి జ్ఞానము మనకు అపరిమితంగా ఇచ్చే మీనం అనే ఇల్లు మనకు అవసరం అవుతుందండి. ఆ ఇల్లు ఒకరికి పాజిటివ్గా ఉపయోగపడితే వారి వలన ఎన్ని రకాలుగా ఎన్ని లక్షల వేల ధనాన్ని మిగుల్చుకోవచ్చు చూడండి. కొంచెం ఆలోచించి చూడండి, మీకు అర్థమవుతుంది. వైద్యంపై జ్ఞానం సరిగ్గా లేకుండా మీలో ఎంతమంది అండి ఎన్ని వేల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయల ధనాన్ని ఇప్పటి వరకు ఖర్చు పెట్టి ఉంటారు చెప్పండి. అది మీ కొరకై కూడా ఉండవచ్చు, లేదా అది మీ తల్లిదండ్రుల కొరకై కూడా ఉండవచ్చు, లేదా స్నేహితుల కొరకై కూడా ఉండవచ్చు, లేదా బంధువుల యొక్క సంబంధికుల కొరకై కూడా ఉండవచ్చు. ఒక ఎమర్జెన్సీ అనే ఒక చిన్న విషయాన్ని కారణాన్ని పెట్టి ఎన్ని రోజులు వైద్యం కొరకు కానీ, లేదా మందుల కొరకు కానీ, ఆపరేషన్ కొరకు కానీ ఎన్ని వేల రూపాయలు, ఎన్ని లక్షల రూపాయలు, ఎంత ధనాన్ని ఖర్చు పెట్టి ఉంటారు చెప్పండి. అలాగా మనలో ఎంతోమంది డబ్బుని వ్యయం చేసి కూడా ఉండి ఉంటారు. ఎంతోమంది డబ్బుని రెండు రోజులను కరిగించేసి ఉంటారు.
చేశామా? చేసి ఉన్నాము కూడా. ఇది మీరు గమనించవచ్చు. మనలోనే తొంభై తొమ్మిది శాతం మంది ఖచ్చితంగా ఈ చేదు అనుభవాన్ని పొంది ఉండకుండా ఉండనే ఉండరు. అలాంటి అవకాశమే ఉండదు. అలా కాకుండా ఉండడానికి అవకాశం కూడా కనబడదు. అవునా లేదా? అప్పుడు ఒకవేళ మనకు ముందుగానే హాస్పిటల్స్ గురించి దానికి సంబంధించిన సమాచారం కావచ్చు, వైద్యం గురించి జ్ఞానాన్ని కావచ్చు, లేదా మందుల గురించి వివరణ కావచ్చు, వాటి సమాచారం కావచ్చు, అలాగే వైద్యుల గురించి అవగాహన, సమాచారము, వివరణ, జ్ఞానము, ఇలాగ ఒక డేటాబేస్ లాగా, అంటే ఒక సైక్లోపీడియా అంటారు చూడండి, అలాగా దొరుకుతూ ఉందనుకుంటే, ఆపద కాలంలో హఠాత్తుగా ఒక స్ట్రోక్ వచ్చేసింది అనుకుంటే, ఒక కార్డియాక్ అరెస్ట్ వచ్చేసిందంటే, లేకపోతే ఒక వయసు పడినటువంటి వారికి ఎమర్జెన్సీ పరిస్థితి వచ్చే వచ్చేసింది అనుకుంటే, మనకు దిక్కు తెలియకుండా ఏదైనా ఒక హాస్పిటల్కి పరిగెత్తి వెళ్ళి అక్కడ వేల రూపాయలు, లక్షల రూపాయల ధనాన్ని పోసి, ఆ డబ్బుని పోసి అక్కడ పోగొట్టుకుని ప్రాణాన్ని కూడాను కోల్పోయి, లేదా మనకు శరీరంలో ఉన్నటువంటి వారి శరీరంలో ఉన్నటువంటి అవయవాల్ని కోల్పోయి ఎంతమంది తపిస్తూ వేదన పడవలసినటువంటి అవసరం అనేది లేదు కదండి. నేను చెప్పే విషయాలన్నీ కూడా మీకు వాస్తవంగా మీకు అర్థమవుతూ ఉన్నాయని నేను నమ్ముతున్నాను. దీన్ని వినడానికి ఇందులో ఏమి గొప్ప ఉందని అనుకోవచ్చు మీరు, కానీ ఇది సాధారణ విషయం మాత్రం కాదండి. ఎందుకంటే మందుకు సంబంధించినటువంటి జ్ఞానం కానీ, ఫార్మసీకి సంబంధించినటువంటి జ్ఞానం కానీ, హాస్పిటల్కి సంబంధించిన అవగాహన కానీ, వైద్యులకు సంబంధించినటువంటి జ్ఞానం కానీ, ఈ సమాచార కలయిక మీకు ఎంతవరకు సకాలంలో ఉంటుందో, సకాలంలో దొరుకుతుందో, ఎంత ఎక్కువగా ఇందులో మీరు ఇన్ఫ్లుయెన్స్డ్గా ఉంటారో అంతగా మీ వలన మీ జీవితంలో అధిక ధనాన్ని పోగొట్టుకోకుండా మిగిల్చుకోగలరు కదండి. సాధారణంగా మనము తీసుకునే మందులు కావచ్చు, ఆ మందులు తీసుకోవడానికి వెళ్ళే మెడికల్ షాప్స్ కానీ, సాధారణంగా నడుపుతున్నటువంటి ఫార్మసీలు, వీటిలో ఒక మందుకి ఒక ధర ఉంటుంది. అదే మందు జనరిక్ మెడిసిన్ అమ్మే షాప్లోకి వెళ్ళి అడిగితే వేరే ధర ఉంటుందండి. ఈ ధరకి ఆ ధరకి చాలా వ్యత్యాసం కూడా ఉంటుంది. నేను దేనికి తక్కువ చేసి ఇది చీపు అది చీప్ అని నేను చెప్పటం లేదండి. కానీ ఈ అవగాహన మనకంతా ఉందా అంటే ఖచ్చితంగా ఉండదని మాత్రమే చెప్పగలను. ఆ సమాచారాన్ని ఇచ్చే భావము ఏది అనుకుంటే, ఏది కరెక్ట్ అయినటువంటి ట్రీట్మెంట్ అనేది మనం తెలుసుకుంటే, ముఖ్యంగా యునానీ వైద్యమా లేదా హోమియోపతి వైద్యమా, లేదా ఏ వ్యాధికి హోమియోపతి సరిగ్గా ఉపయోగపడుతుంది, ఏ వ్యాధికి సిద్ధ వైద్యం సరిగ్గా ఉపయోగపడుతుంది, ఏ వ్యాధికి అక్కుపంచర్ సరిగ్గా పనిచేస్తుంది, యా వ్యాధికి ఏ సమస్యకి ఆరోగ్యము కొరకు ఆయుర్వేద ఆయుర్వేదం అనే ఒక హాస్పిటాలిటీ ద్వారా సరిగ్గా ఉపయోగపడుతుంది. ఇలాగా మనం చూడాలి. కొంతమందికి ఇలాగా హస్తవాసి అంటారు కదా, దానికి సంబంధించినటువంటి అనుభవం కలిగినటువంటి వారు అని అంటారు కదా. ఈ వైద్య ప్రపంచంలోకి చూసినట్లయితే దానికి చెందినటువంటి అనుభవం అంటారు కదా. చాలా రకాల వైద్య విధానాలు ఈ ప్రపంచమంతా ఇప్పుడు అలవాటు పడిందండి. అయితే ఇంకా ఇతర దేశాల్లోనూ కూడాను ఇలాంటి అలవాట్లు, ఆచరణలు, విధానాలు ఉన్నాయి. అయితే మన దేశంలో కూడా ఉందండి. కానీ ఏ ఏ వైద్య విధానము ఏ ఏ వ్యాధులకు సరైన ఫలితాలను ఇస్తాయి, సూపర్గా పనిచేస్తాయి అన్న అవగాహన మొదట మనకు తెలియ తెలుసా? అది తెలియాల. అలాగే అవగాహన మనకు ఉందా అంటే ఖచ్చితంగా మనకు ఉండదనే చెప్పొచ్చు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి వివరణ, జ్ఞానము, అవగాహన మనకు కావాలంటే ఎవరి దగ్గర అడుగుతామండి చెప్పండి? ఒకటి, డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ట్రై చేసి చూడాలి. అలా ట్రై చేయటానికే మన దగ్గర ఉన్నటువంటి మొత్తం ధనం పోగొట్టుకుంటాం కదా. అలా పోగొట్టుకున్న తర్వాత దాని ద్వారా మనకు ఒక అనుభవం వచ్చి ఆ అనుభవం మూలంగా మనము ఇతరులకు ఉపయోగపడగలం, అంతేగాని మనం మాత్రం ఉపయోగపడు ఉపయోగించుకోలేం. అలా లేదంటే ఒకే ఒక షార్ట్ కట్ మాత్రమే ఉందండి. అదేమిటంటే ఒకే ఒక మార్గం మాత్రమే ఉంది. ఆ మార్గమే మీనమండి, మీనభావం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఈ మీనం అనే భావాన్ని కరెక్ట్గా ఉపయోగించుకోవటం వలన అపరిమితమైనటువంటి వైద్య ప్రపంచము, దానికి సంబంధించినటువంటి విషయములు, సమాచారాలు మీకు తెలిసి వస్తాయండి. దాన్ని సరిగ్గా చక్కగా ఉపయోగించుకుంటే మన జీవితంలో మనము అధిక మొత్తములో మన జీవితకాలం సంపాదించిన ధనాన్ని పోగొట్టుకోకుండా మిగిల్చుకోగలము అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. డబ్బు అనేది ఒక పైసలే కాదండి, అది మీ కష్టం, మీ శ్రమ. దాన్ని మరవకండి మొదట.
మనం అనేది ఇక్కడ అది గమనించగలిగితే ఖచ్చితంగా మీకు ఏ విధంగా ధనాన్ని పొదుపు చేయడం అనేది తెలుస్తుంది. అయితే మీనము ముఖ్యంగా ఏం తెలియజేస్తుందంటే ఇతర దేశ ప్రయాణాల గురించి కూడా చెప్తుందండి. అలాగే మీనం అనేది ఇతర దేశ జీవితాన్ని తెలియజేస్తుంది. మీనం అనేది ఇతర దేశాల్లో మనకి వచ్చే అవకాశాలను కూడా తెలియజేస్తుంది. ఈ రెండు విషయాల్లో మనము మిగిల్చుకోవటం కంటే అధికంగా ధనాన్ని పోగొట్టుకుంటూనే ఉన్నాం. మీలో ఎంతమంది ఇతర దేశాల్లో జీవనం కొరకు లేదా వృత్తి కొరకు, ఉద్యోగం కొరకు, పని కొరకు ఎవరికి తెలియనటువంటి, కంటికి తెలియనటువంటి ఏదో ఒక ఏజెన్సీ దగ్గర డబ్బిచ్చేసి మోసపోయి ఉంటారు చెప్పండి. మీరు ఊహించి ఆశించి వెళ్ళినటువంటి పని ఒక్కటైతే మీరు ఇతర దేశాల్లో మీకు దొరికే పని వేరొకటే ఉంటుందండి. ఒకవేళ ఇతర దేశాల్లో జీవితం గురించి కానీ, లేదా ఇతర దేశాల్లో ఉద్యోగం గురించి కానీ, నివాసం గురించి కానీ మీకు ఆ జ్ఞానం ముందుగానే ఉండి ఉంటే మీరు చాలా హుషారుగా ఉండి చక్కగా దాని నుండి బయటపడి ఉంటారు కదండి. అంటే వాటిని ముందుగానే మీ మనసు చెప్తుంది, మనసు కనుక్కుంటుంది కదా. ఆ జ్ఞానము మీనమనే భావం నుండే మీకు ప్రాప్తిస్తుందండి. అప్పుడు ఈ భావము ఎంత ముఖ్యమైనదో మీకు అర్థమవుతుందా? ఇప్పుడు అన్ని భావాలు కూడా ముఖ్యమైనవే, అన్నింటిలోనూ మంచి ఉంటుంది, అలాగే చెడ్డ ఉంటుందండి. కానీ చెడ్డ వాటిని వదిలేసి మంచి వాటిని మాత్రమే ఉపయోగించుకోండి. అంటే ఆ మంచిని మాత్రం ఉపయోగించుకుంటూ చెడ్డని మాత్రం వదిలేసుకోవడం అనేది మనకు తెలియాలి. మిథున లగ్నానికి చెందినటువంటి వారికి మీనం అనేది పదవ భావంగా వస్తుందండి. అప్పుడు పదవ భావం ఎవరండి? ఆ పదవ భావము ముఖ్యంగా అత్తస్థానాన్ని గురించి చెప్తుందండి. ఎందుకంటే భర్త లేదా భార్య యొక్క తల్లి, అప్పుడు వ్యయం కానీ వైద్య ఖర్చులు కానీ ముఖ్యంగా వీరి వలనే వస్తాయి అని చెప్పొచ్చు. కానీ అదే సమయంలో అత్త బంధువుల మూలంగానే ఇతర దేశాలకి సంబంధించినటువంటి అవకాశాలు కానీ, దానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఆపర్చునిటీస్ కానీ, సమాచారాలు కానీ, ఇతర దేశాల్లో పని కానీ ఉద్యోగం వంటి విషయాల్లో కూడా అత్త ద్వారా వారి యొక్క కాంటాక్ట్స్ ద్వారానే మనకు వస్తాయండి. వైద్యము, వైద్య సంబంధ టిప్స్ కానీ, వైద్య ప్రపంచానికి చెందినటువంటి జ్ఞానం కూడాను అత్త కారకత్వ బంధువుల ద్వారానే మనకు లభిస్తాయండి.
అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఏ భావమైతే మనకు చెడ్డని చేస్తుందో అదే భావము మంచిని కూడా చేస్తూ ఉంది. మంచిని చెడ్డని విడగొట్టి ఎవరైతే వాటిని గురించి పరిశీలించి చెడ్డని పక్కన పెట్టి మంచిని మాత్రమే స్వీకరిస్తారో, బాధ్యతగా అది తెలుసుకుంటారో వారికి మంచి జరుగుతుందండి. ఇవి చేయకుండా జాతకం మనకు మంచి చేస్తుందా, జాతకం మనకు మంచి కాలాన్ని ఇస్తుందా అని అడగకూడదండి. అప్పుడు మనకు మెదడు మెదడు అనే ఎందుకుందండి? ఈ ప్రకృతే కదా అంతటి జ్ఞానాన్ని కూడాను ఇచ్చి మనకి ముందుకు నడిపిస్తుంది. వాటిని మనము సరిగ్గా ఉపయోగించుకుంటున్నామా అనే ఒక ప్రశ్న ఉంది కదా, అవునా లేదా? మనలో ఎంతమంది దానికి దానికి సంబంధించినటువంటి విషయాల్ని చక్కగా ఉపయోగించుకుంటున్నాం చెప్పండి? కనుక ఏ భావము వంద శాతము చెడ్డది కాదు, ఏ భావము వంద శాతం మంచిది కాదండి. అన్నింటిలోనూ మంచిది ఉంది, చెడ్డది ఉంది. చెడ్డని పక్కన పెట్టేసి మంచిని మాత్రమే తీసుకోవాలి మనం. పదవ భావం అనేది అత్తస్థానము, పదవ భావం తండ్రి యొక్క కుటుంబము. ఎందుకంటే తొమ్మిదికి రెండు పదవ భావం అవుతుంది. తండ్రి యొక్క కుటుంబ సభ్యులు అంటే ఎలా చెప్పవచ్చు అంటే మేనమామ ఆరవ భావం అవుతుందండి. ఎందుకంటే అమ్మకి తమ్ముడు మూడవ భావం అని చెప్పొచ్చు. అలాగే ఒకవేళ అంటే నాలుగుకి మూడు అనమాట ఆరవ భావం. ఒకవేళ అమ్మకి అన్న లేదా అక్కగా ఉంటే అక్కని ఏమంటారు? పెద్దమ్మని, అమ్మకి అన్నని పెద్దమామ అంటారు కదండి. అప్పుడు తండ్రికి సంబంధించినటువంటి సంబంధం ఎలా వస్తుంటే పెద్దమామ అలాగే వదిన అనే భావాలు పదవ భావాన్ని చూపుతుంది. అప్పుడు మిథున లగ్నానికి చెందినటువంటి వారికి వైద్యానికి సంబంధించినటువంటి జ్ఞానం కానీ, వైద్యానికి సంబంధించినటువంటి వివరణ కానీ, వైద్యానికి సంబంధించినటువంటి అవగాహన కానీ, వైద్యానికి సంబంధించినటువంటి సమాచారాలు కానీ, అలాగే పన్నెండవ భావానికి చెందినటువంటి జ్ఞానం కానీ, ఇతర దేశాలకు సంబంధించినటువంటి అవకాశాలు, దానికి సంబంధించినటువంటి సమాచారాలు, వివరణలు తండ్రి యొక్క పెద్దమామ అలాగే వదిన బంధువుల ద్వారానే దొరుకుతుందని చెప్పొచ్చు. అంటే వ్యయం కానీ వైద్య ఖర్చులు కూడాను వీరి వల్లనే వస్తుంది. అంటే పదవ భావము యొక్క కారకత్వాలు తీసుకుని దానిపై మీనం యొక్క కాన్సెప్ట్ని మనం ఇక్కడ అప్లై చేయాలన్నమాట. ఈ విషయాల్ని జాతకంలో అప్లై చేసి చూడండి. మీనం అనే భావము సూర్యుని యొక్క శాపాన్ని కూడా కలిగి ఉంటుందని మనకు తెలుసు. అప్పుడు మిథున లగ్నానికి చెందినటువంటి వారికి పదవ భావం సంబంధించిన బంధువులు ఎవరు వచ్చినా కానీ వారి యొక్క వంశ పరంపరలో అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలతో వాళ్ళ లగ్నం కానీ, లగ్నాధిపతి కానీ, రాశి కానీ కంపల్సరీగా కనెక్ట్ అయ్యి ఆ సూర్యకర్మ వృత్తుల్లో వారు ఉంటారండి. అలా ఉంటేనే వారి మిథున లగ్నం అవుతుంది. మిథున లగ్నానికి పదవ భావం మీనంగా వస్తుందండి.
వివిధ జాతకాలని మీరు తీసుకొని పరిశీలిస్తే ఈ విషయాలన్నీ కూడా అర్థమవుతుంది. శుభం.